Group 2 exam వాయిదా, నిరుద్యోగులు చేసినటువంటి ఆందోళన, వారి యొక్క నిరాహార దీక్షలు, వీటన్నిటి ఫలితంగా ఒక అడుగు వెనకైతే కాంగ్రెస్ ప్రభుత్వం వెనక్కేసిందని చెప్పొచ్చు. నిరుద్యోగుల నుంచి తీవ్రమైనటువంటి వ్యతిరేకత. డిఎస్సి ఇటు group 2 రెండు పరీక్షలు, పోటీ పరీక్షలు కూడా ఒకే సమయంలో దగ్గర దగ్గర సమయంలో పెడుతుండడం, దాన్ని వ్యతిరేకిస్తూ ఆందోళనకు దిగినటువంటి నిరుద్యోగుల యొక్క ఆ డిమాండ్కు తలొగ్గినటువంటి ప్రభుత్వం group 2 ఎగ్జామ్ను వాయిదా వేయటానికి సిద్ధమైంది. వెంట వెంటనే డిఎస్సి group 2 పరీక్షలు ఎలా సన్నద్ధం కావాలని అభ్యర్థుల ఆందోళన, ఏదో ఒకటి వాయిదా వేయాలని డిమాండ్, పోస్ట్పోన్ చేసే యోచనలో టీజీపీఎస్సి ఏదో ఒకటి వాయిదా వేయాలని డిమాండ్ చేస్తూ వచ్చారు. నిరాహార దీక్షలు కూడా చేశారు. దానికి తలొగ్గినటువంటి టీజీపీఎస్సీ ఎట్టకేలకు పోస్ట్పోన్ చేయడానికి సిద్ధమైందట. తెలంగాణలో group 2 exam వాయిదా పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. నేడు దీనికి సంబంధించినటువంటి అధికారిక ప్రకటన వెలువడనున్నట్లు టీజీపీఎస్సీ వర్గాల్లో ప్రచారం జరుగుతున్నది. షెడ్యూల్ ప్రకారం జూలై 18 నుంచి ఆగస్టు 5 వరకు డిఎస్సి పరీక్షలు, ఆగస్టు 7, 8 తేదీల్లో group 2 పరీక్షలను నిర్వహించాలని ప్రభుత్వం భావించింది. ఇదివరకే ఉత్తర్వులను సైతం జారీ చేసింది. అయితే డిఎస్సి group 2 పరీక్షలు వెంట వెంటనే ఉండడంతో తాము రెండు పరీక్షలకు సన్నద్ధం కావడానికి వీలు పడడం లేదని అభ్యర్థులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ క్రమంలో డిఎస్సి పరీక్షను సెప్టెంబర్లో నిర్వహించాలని డిమాండ్ చేస్తా ఉన్నారు. నిరుద్యోగుల ఆందోళన నేపథ్యంలో group 2 డిఎస్సి పరీక్షలు ఏదో ఒకదాన్ని వాయిదా వేయాలని భావిస్తుండగా group 2 పరీక్షనే వాయిదా వేసేందుకు పబ్లిక్ సర్వీస్ కమిషన్ మొగ్గు చూపుతున్నట్లు విశ్వసనీయంగా తెలుస్తున్నది. సానుకూలంగా స్పందించినటువంటి సీఎం నిన్న సీఎం ఉద్యోగులందరితో, ఉద్యోగ నాయకులతో, అదేవిధంగా ఉద్యోగులకు సంబంధించిన ఉద్యోగాలకు సంబంధించినటువంటి నిపుణులతో, విద్యా నిపుణులతో నిన్న చర్చలు జరిపారు. గ్రూప్ 2కు సంబంధించినటువంటి నిరుద్యోగులు చేస్తున్నటువంటి నిరాహార దీక్షపై ఆరా తీసినటువంటి ఆయన సానుకూలంగా స్పందించారట. ఉద్యోగుల భర్తీ విషయంలో పలు డిమాండ్లను పరిష్కరించాలని నిన్న నిరుద్యోగ విద్యార్థి సంఘాలు టీజీపీఎస్సీ ముట్టడి పిలుపునిచ్చిన నేపథ్యంలో ముఖ్యమంత్రి revanth reddy నిన్న సాయంత్రం తన నివాసం ప్రజాప్రతినిధులు, అధికారులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా నిరుద్యోగులకు మేలు జరిగేలా తమ ప్రభుత్వం నిర్ణయాలు ఉంటాయని స్పష్టం చేశారు. బడ్జెట్ సమావేశాల్లోనే జాబ్ క్యాలెండర్లు విడుదల చేయబోతున్నామని చెప్పిన ముఖ్యమంత్రి అభ్యర్థుల డిమాండ్ మేరకు పరీక్ష వాయిదా అంశం పైన చర్చించనున్నట్లు తెలుస్తున్నది. ఈ నేపథ్యంలో group 2 పరీక్ష వాయిదాకు సీఎం సైతం సానుకూలంగా స్పందించారని ఈ రోజు దీనికి సంబంధించినటువంటి అధికారిక ప్రకటన రానున్నదని తెలుస్తుంది. ఎట్టకేలకు దాదాపు ఈ సానుకూలంగా సీఎం కూడా నిరుద్యోగులకు సంబంధించినటువంటి అంశంలో తమ ప్రభుత్వం నిరుద్యోగులకు అండగా వాళ్లకు లాభం జరిగే విధంగానే ఉంటుందనేది నిన్న జరిగినటువంటి సమావేశంలో వివరించినటువంటి సీఎం ఆదేశాల మేరకే group 2 పరీక్షలను వాయిదా వేస్తున్నట్లు ప్రకటించడం జరిగింది.